హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది Maheshwari agriculture and vlogs. ఈరోజు అయితే ఉసిరికాయ పచ్చడ పెడుతున్నాను. ఎలా పెడుతున్నానో చూద్దాం రండి. మరి ఫస్ట్ అయితే జీలకర్ర మెంతులు ఒకే దగ్గర వేసి వేయించుతున్నాను నేనైతే. మీకు జీలకర్ర మెంతులు ఒక దగ్గర వేసి వేయించకపోతే సపరేట్ సపరేట్గా వేయించుకోవచ్చు. చూడండి, మరీ మాడిపోకుండా, మాడిపోవద్దు, పండుగ అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మాడితే పచ్చడి నల్లగా వస్తుంది. తడి లేకుండా అయితే రోలు తుడిస్తే తడి ఉండదు పచ్చడికి. జీలకర్ర మెంతులు అయితే మంచిగా వేగాయి చూడండి. చూస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. పావు కేజీ నూనె అయితే పోసిన, 3 డబ్బాల కాయలు ఉసిరికాయలు అయితే వేడయింది. ఉసిరికాయలు అయితే వేస్తున్నాను. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, నూనె పడి చేతులు అయితే కాలుతాయి. వేస్తున్నా నూనెలు అయితే చూడండి. గంటతో కూడా వేసుకోవచ్చు, నాకు ఎందుకంటే నాకు అలవాటు కాబట్టి నేనైతే చేతితోనే వేస్తాను. ఎల్లిపాయలు అయితే పొట్టు తీస్తున్నా. ఎల్లిపాయలు కూడా పావు కేజీ పడతాయి. పావు కేజీ ఎల్లిపాయలు పొట్టు తీయడం అయితే అయిపోయింది. జీలకర్ర మెంతులు అయితే దంచుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. తర్వాత ఎల్లిపాయలు కూడా దంచాలి.
ఒక చిట్టిగా.
ఉసిరికాయలు అయితే ఈ కలర్ వచ్చినాయి, ఇంకా రెడ్ కలర్లో రావాలి. ఇగో ఉసిరికాయలు అయితే అయినాయి. మరీ నల్లగా అయినా బాగుండదు, ఇట్లనే కావాలి. మరీ నల్లగా అయితే పచ్చడి నల్లగా వస్తుంది. ఫ్రెండ్స్ ఇంకొన్ని అయితే వేస్తున్నాను. చాలా జాగ్రత్తగా వేయాలి, నూనె అయితే మీద పడుతుంది.
ఉడికిందా ఉడకలేదా అని తెలుసుకోవడానికైతే ఇట్లా అనాలి. ఇట్లా అంటే ఇట్లా రావాలి చూడండి. ఇట్లా వస్తే ఉడికినట్టు.
స్టార్ట్.
జీలకర్ర మెంతుల పొడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్ చూడండి. ఎల్లిపాయలు అయితే దంచుతున్న ఫ్రెండ్స్ చూడండి. కొన్ని కొన్ని వేసే దంచాలి, లేకపోతే ఎగిరిపోతాయి.
స్టార్ట్.
ఫ్రెండ్స్ ఎల్లిపాయ అయితే మెత్తగా దంచొద్దు అసలుకి, ఇట్లనే ఉండాలి పచ్చ పచ్చగా చూడండి. అట్లుంటేనే పచ్చడి అయితే బాగుంటుంది. ఇవి కూడా అయినాయి ఫ్రెండ్స్ చూడండి. అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఎప్పుడైనా పచ్చడి పెట్టుకోవాలంటే చిన్న కాయలు నాటుకాయలు తెచ్చుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా, చాలా టేస్ట్ ఉంటుంది. అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్ చూడండి. కారం ఉప్పు అన్నీ అయితే కలపాలి ఇక. ఉప్పు అయితే కలుపుతున్నా ఫ్రెండ్స్ చూడండి. అలాగే ఎల్లిపాయ, జీలకర్ర, మెంతుల పొడి, ఆవాలు కూడా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో అయితే ఆవాలు ఎవరికి ఇష్టం ఉండదు, అందుకనే నేనైతే ఆవాలు అయితే వేయలేదు. కారం అయితే వేస్తున్నా చూడండి, తగినంత వేసుకోవాలి కారం. మా వాళ్ళు అయితే తక్కువనే తింటారు. అంత అయితే చేతితో కలిపితే బాగుంటుంది చూడండి. అన్నీ అయితే కలిపిన కాయలకైతే ఆడబెట్టిన చూడండి ఫ్రెండ్స్. ఇక తాలింపు అయితే పెట్టాలి చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఉసిరికాయలు వేయించిన దాంట్లోనే నూనె ఉంటుంది కదా, ఆ నూనెలనే వేయాలి. కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు, ఇట్లయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపు అయితే అయిపోయింది. చల్లగా ఆరినాక పచ్చళ్ళలో కలపాలి. వేడిగా ఉన్నప్పుడు అయితే అసలే కలపొద్దు. చూడండి ఫ్రెండ్స్, తాలింపు అయితే ఎర్రగా అయింది. గ్యాస్ ఆఫ్ చేసి ఫ్రెండ్స్, నూనె అయితే చల్లగా అయింది. మరి చల్లగా ఉండొద్దు, గోరువెచ్చగా అయితే ఉన్నది. సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం అయితే నూనె కలుపుకోవచ్చు. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నూనె అయితే సరిపోయింది. నూనె ఎక్స్ అయింది చూడండి, అన్నీ ఆడికి సరిపోయినాయి. కలపడం అయిపోయింది చూడండి, ఎర్రగా ఎట్లొచ్చిందో పచ్చడ. అసలు వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. డబ్బలకైతే తీస్తున్నా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే అయిపోయినాక బేసన్లో అయితే అన్నం వేసుకొని మేమైతే అందరం తింటాము. మీరు కూడా తింటారా తినరా కామెంట్ చేయండి. మాకు ఇలా తినడం అంటే చాలా ఇష్టం. చూడండి, మా పచ్చడి అయితే అంత అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే పచ్చడి అయిపోయినాక ఇట్లా ఊసుకొని తినడం అంటే మాకు చాలా ఇష్టం. మా పిల్లలకైతే పెడుతున్నా. ఇట్లా ముద్దలు విసికి పెడితేనైతే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇట్లనే తింటారా? కామెంట్ చేయండి. ఇలా తినడం అంటే మాకు చాలా ఇష్టం.
సూపర్ ఉంది. సూపర్ ఉంది మామ. సూపర్ ఉంది మామ.